Hello viewers, welcome back to the channel. ఇవాళ వీడియోలో మనం డెలివరీ అతి దగ్గరలో ఉంది, ఎలాంటి లక్షణాలు ఉంటే డెలివరీ ప్రాసెస్ అనేది వితిన్ వన్ డేలో మీకు ప్రాసెస్ జరుగుతుంది అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క యూస్ఫుల్ వీడియో మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. వీడియో ఎక్కడ కూడా మిస్ కాకుండా చూడొచ్చు. మరి ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. జనరల్గా మంత్స్ దగ్గర పడింది అంటేనే చాలామందిలో ఆందోళన స్టార్ట్ అయిపోతుంది. ఏ టైంలో డెలివరీ అవుతుందో, ఏ టైంలో ఎలా ఉందో అని చాలా వర్రీ అవుతూ ఉంటారు. కానీ అతి త్వరలో అంటే వితిన్ 6 to 7 అవర్స్లో మీకు డెలివరీ ప్రాసెస్ ఉంది అని కొన్ని సిమ్టమ్స్ మాత్రమే తెలియజేస్తాయి. అవి ఏంటి అంటే first of all contractions. Contractions అనేవి డ్యూరేషన్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అంటే మీ పెల్విక్ కాంట్రాక్షన్స్ వస్తూ పోతూ బేబీ అనేది తిరుగుతున్నట్టు ఉంటుంది, మళ్ళీ టైట్గా అయిపోతుంది, తర్వాత లూజ్ అయిపోతూ ఉంటుంది. సో మళ్ళీ పొట్టు భాగం అంతా టైట్ అయిపోతుంది, కాసేపటికి లూజ్ అనిపిస్తుంది. ఇలా కాంట్రాక్షన్స్ అనేవి వస్తూ పోతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు డెలివరీ ప్రాసెస్ వితిన్ అవర్స్లో ఉంది అని తెలియజేసే కాంట్రాక్షన్స్ అనమాట. Next thing discharges. ఈ వైట్ డిశ్చార్జెస్ అనేది నార్మల్ మంత్స్ కన్నా కూడా డెలివరీ ప్రాసెస్ డెలివరీ దగ్గరలో ఉంది అనుకునేటప్పుడు మీకు ఎక్కువ డిశ్చార్జ్ అనేది అవుతూ ఉంది. సో ఇలా వైట్ డిశ్చార్జ్ హెవీగా అయినా కూడా మీ డెలివరీ ప్రాసెస్ అనేది వితిన్ 6 to 7 అవర్స్లో మీకు ప్రాసెస్ అనేది దగ్గరలో ఉంది అని చెప్పి తెలియజేసే లక్షణం అనమాట. నెక్స్ట్ థింగ్ చూసినట్లయితే నీరులాగా అంటే వాటరీ డిశ్చార్జ్ అనమాట. దాన్నే మనం ఉమ్మనీరుగా చెప్పుకుంటాము, అమ్నియోటిక్ ఫ్లూయిడ్ అంటారు. సో ఈ అమ్నియోటిక్ ఫ్లూయిడ్ అనేది లీక్ అయిపోతూ ఉంటుంది. జస్ట్ ఇది వైట్ డిశ్చార్జ్ ఎలా అయితే మనకి వైట్ కలర్లో మిల్కీ వైట్గా వస్తుంది, ఈ అమ్నియోటిక్ ఫ్లూయిడ్ వచ్చేసి అది కంట్రోల్ చేయలేమన్నమాట. అంటే ట్యాప్ తిప్పినట్టు ఈ ఫ్లో అనేది పోతూ ఉంటుంది. ఎప్పుడైతే అది లీక్ అయిపోతుందో వాటరీ డిశ్చార్జ్ అనేది ఇమీడియట్గా మీరు డాక్టర్ని సంప్రదించాలి. ఎందుకంటే మీరు అడ్మిట్ అయిపోయి మీరు ఏదైనా నార్మల్ డెలివరీకా లేదంటే సి సెక్షన్కి రెడీ అవ్వాలా అనేది మీ బేబీ యొక్క పొజిషన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. మీకు కానీ బ్రీచ్ పొజిషన్లో అట్లా కాళ్ళు కిందకి అట్లా ఉంటే ఇమీడియట్గా మీకు సి సెక్షన్ చేయటం జరుగుతుంది. సో వితిన్ అవర్స్లో డాక్టర్ will decide అనమాట. కానీ మీరు చేయవలసిన పనులంటే ఇవే అనమాట. సో నెక్స్ట్ థింగ్ చూసినట్లయితే పెయిన్స్ వస్తూ పోతూ వస్తూ పోతూ ఉంటాయి. మీరు ఇక్కడ గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే ఏది ట్రూ పెయిన్స్ ఏది ఫాల్స్ పెయిన్స్ అనేది అబ్జర్వ్ చేయాలి. ఫాల్స్ పెయిన్ వచ్చేసి కాసేపు పెయిన్స్ ఉంటుంది, తర్వాత 1 అవర్ 2 అవర్స్ తర్వాత కూడా మీరు రిలాక్స్ అయిపోతారు. అలాంటి పెయిన్స్ని మీరు ఫాల్స్ పెయిన్స్గా తీసుకోవచ్చు. ఏది ట్రూ పెయిన్స్, ఏది నిజమైన పెయిన్స్, ఇమీడియట్గా డాక్టర్ని ఎప్పుడు సంప్రదించాలి అనే విషయం చూసినట్లయితే ట్రూ పెయిన్స్ అనేది 15 మినిట్స్కు ఒకసారి వస్తుంది. తర్వాత 10 మినిట్స్ కూడా అంటే డ్యూరేషన్ అనేది తగ్గిపోతూ పెయిన్స్ అనేది వస్తూ ఉన్నట్లయితే దాన్ని ఫాల్స్ పెయిన్స్గా గుర్తించాలి. అంటే వితిన్ హాఫ్ అన్ అవర్లో ఫస్ట్ 10 మినిట్స్కి పెయిన్స్ వచ్చిందనుకో, తర్వాత మీకు 9 మినిట్స్కి 8 మినిట్స్కి ఒకసారి అట్లా డ్యూరేషన్ తగ్గిపోతూ పెయిన్స్ అనేది వస్తూ క్రమేపీ అంటే కంటిన్యూస్గా పెయిన్స్ వస్తూ ఉన్నట్లయితే ఈ డిశ్చార్జెస్తో పాటు వాటర్ లీకేజ్తో పాటు మీకు పెయిన్స్ వస్తుంది, కాంట్రాక్షన్స్ కూడా తెలుస్తున్నాయి, టైట్గా అవుతున్నట్లుంది, వదులుగా అవుతుంది, టైట్గా పొట్ట భాగం అనేది అలా అవుతున్నట్లయితే ఈ సిమ్టమ్స్తో పాటు పెయిన్ కంటిన్యూ అయితే దాన్ని మీరు ట్రూ పెయిన్స్గా గుర్తించి ఏ లక్షణం ఉంటే అది డెలివరీ ప్రాసెస్కి దగ్గరలో ఉంది అనేది తెలుసుకున్నారు కదా. కొంతమందిలో స్పాటింగ్ కూడా అవుతుంది, అంటే వైట్ డిశ్చార్జ్ ఈ అమ్నియోటిక్ ఫ్లూయిడ్తో పాటు స్పాటింగ్ అంటే కొంచెం బ్లడీ థిక్నెస్ అంటే జెల్ టైప్లో బ్లడ్ కూడా వస్తుందన్నమాట. ఆ స్పాటింగ్ బ్లీడ్ కూడా అవుతుంది కాబట్టి అలాంటి బ్లీడ్ ఉన్నా కూడా ఇమీడియట్గా మీరు డాక్టర్ని సంప్రదించాలి. అలా అయింది అంటే మీకు డెలివరీ ప్రాసెస్ దగ్గరలో ఉంది అని అర్థం. సో మీ డెలివరీ డేట్ ఇంకా ఉంది, మాకు ఇప్పుడే ఇవన్నీ కామన్ కదా అని చెప్పేసి ఇగ్నోర్ చేయకండి. డెలివరీ డేట్ ఇంకా 1 వీక్ 2 వీక్స్ ఉన్నా కూడా కొంతమందిలో 2 వీక్స్ బిఫోర్గానే ఎక్స్పెక్టెడ్ డేట్ ఆఫ్ డెలివరీకి ముందుగా ఈ సిమ్టమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఎలాంటి వరీ అవ్వాల్సిన అవసరం లేదు. మీకు ఇలాంటి సిమ్టమ్స్ ఒక్కసారి అనిపిస్తే ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించి అడ్మిషన్ అవ్వాలో లేదంటే doctor will decide, either normal డెలివరీయా C section చేస్తారనేది కూడా doctor will decide according to your position of the baby. అలాగే మీ హెల్త్ కండిషన్ కూడా చాలా ఇంపార్టెంట్. బీపీ, షుగర్, థైరాయిడ్ ఇలాంటి థింగ్స్ ఉన్నా, లేదంటే ఎడిమా బాగా కాళ్ళ వాపు ఉన్నా కూడా మీ కండిషన్ బట్టి మీ క్యాపబిలిటీస్ని బట్టి డెలివరీ ప్రాసెస్ అనేది జరుగుతుంది. మరి ఇదండి వీడియో. డెలివరీ ప్రాసెస్ దగ్గరలో ఉంది అనే తెలియచేసే లక్షణాల గురించి చూసాం కదా. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం ఏదైనా డౌట్స్ ఉన్నా, క్వరీస్ ఉన్నా కూడా త్రూ కాల్ మీ 4 ద్వారా కాల్ చేసి డౌట్స్ని క్లారిఫై చేసుకోండి. Thank you for watching this video.